హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను పెరుగు వడలు అయితే చేస్తున్నానండి. పెసరపప్పుతో పెరుగు వడలు. ఇంకా ముందుగా ఇలాగ పొట్టు పెసరపప్పును తీసుకుని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. మొత్తం పొట్టు అయితే కడిగేయకూడదండి, కొంచెం పొట్టు ఉంచుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ అయితే అసలు వేయకూడదు, కొంచెం గట్టిగా మనం రుబ్బుకోవాలి. ఈ లోపు అయితే నేను పెరుగుని ఇలాగా ఒక లీటర్న్నర పెరుగు అయితే తీసుకున్నాను. ఇంకా ముందైతే ఇలాగా కొంచెం గడ్డలు లేకుండా చిలికిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. మరీ పలుచగా కాకుండా కొంచెం తిక్కగా ఉంటే బాగుంటుంది. అంటే పెరుగు వడలకైతే కొంచెం మనం పెరుగులాగా ఉంచుకోవాలి, మరీ పలసన అవ్వకూడదు, అలాగే మరీ తిక్కగా కాకుండా చూసుకోండి. ఇలా వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి కొంచెం పలచగా చేసుకున్నాను నేను. ఎప్పుడు మనం గారెలు పెరుగులో కట్ట నానబెట్టుకుంటాం కదా, ఈ పెసర పునుగులు అయితే వేయండి, చాలా బాగుంటాయి. ఇంకా వడలాగా వేసుకోవచ్చు, మనం రౌండ్గా కూడా చేసుకుని వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కొంచెం వాటర్ వేసి చూసారుగా ఇలా ఉండాలి, మరీ పలుచగా మరీ తిక్కగా కాకుండా ఉంచుకోవాలి. ఇందులో మనకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇక దీనికైతే నేను తాలింపు పెట్టుకుంటున్నానండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని ఇక ఆవాలు ఒక స్పూన్ అండి, ఇంకా పచ్చి శనగపప్పు, అలాగే మినప్పప్పు ఇలా వేసిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఎండుమిర్చి ఇవి కూడా వేసేసి కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో పసుపు అయితే వేసుకోండి. ఇప్పుడు పసుపు అయితే వేసాను. ఈ పసుపు కూడా వేసిన తర్వాత కొంచెం సేపు కలపాలి. ఈ పసుపు వాసన పోయే వరకు కొంచెం కలుపుకోవాలండి. మా ఇంట్లో అయితే ఇంకా గారెలు వేస్తాం కదండి, పెరుగులో నానబెట్టుకుంటాం, వాటికంటే ఇవి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళ పెద్దమ్మ బాగా చేస్తుంది. ఇంకా అక్కడ తిన్న కానించి ఇంక ఇవే ఎక్కువగా చేయమంటారు. నేనైతే కొంచెం మెత్తగా రుబ్బాను చూసారు కదా. ఇలా చేసుకున్న తర్వాత వీటినైతే ఇంకా కొంచెం తిక్కుగా చేసుకుంటే మనం వడలాగా వేసుకోవచ్చండి. ఇంకా దీన్ని నేనైతే రౌండ్ బాల్స్ లాగా అయితే చేశాను. ఇలా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇంకా పక్కన పెట్టాను. ఇందులో ఈ లోపు మనకి తాలింపు అయితే పూర్తిగా చల్లారిపోయింది కదా. ఈ చల్లారిపోయిన తాలింపునైతే ఇంకా ఈ పెరుగులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి మీరు.
ఎందుకంటే మనము ఇంకా ఆయిల్లో ఈ వడలు వేసిన తర్వాత డైరెక్ట్ ఇంకా ఇందులో వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే కొంచెం మజ్జిగ పలసగా కలిపి అందులో సాల్ట్ వేసి లైట్గా ఇంకా ముందుగా అందులో వేసిన తర్వాత ఇందులో వేస్తారు. అవి నేను గారెలకైతే అలా చేస్తాను కానండి, ఇలాగా ఈ పెసర పునుగులకైతే అలా చేయను. ఇంకా సాల్ట్ అయితే నాకు కొంచెం సరిపడదని చెప్పి మరి కొంచెం వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మరొక్కసారి కలిపేసి ఇలా మొత్తం సాల్ట్ కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇక దీన్ని అయితే మీరు పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనకి ఈ పెసర పునుగులు అయితే వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లోనే మనకి నానిపోతాయండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి ఇవైతే. ఇంకా తక్కువ టైంలోనే కూడా పెసరపప్పు అయితే నానిపోతుంది. ఈ లోపు అయితే నేను ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్న స్టవ్ మీద ఇలా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పునుగులు అయితే వేసేసుకున్నాను. ఇలా టూ సైడ్స్ కూడా మనకి వేగేలాగా వేయించుకోవాలి. ఇవి కూడా చాలా తొందరగానే మనకి వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత ఇవి తీసుకుని ఇంక డైరెక్ట్ అయితే నేను పెరుగులో అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా పెరుగులో వేసుకుని వెంటనే ఎలా తేలుతున్నాయో. ఇలా ఆయిల్ అంతా లేకుండా చూసుకుని పెరుగులో వేసేసుకోవాలి. ఇలా ముందుగా వేసినవి అయితే ఒకసారి వేసేసి కలిపేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా వేసానండి. ఇవి కూడా ఇలా టర్న్ చేసుకుని టూ సైడ్స్ కూడా వేగే వరకు ఉంచుకోవాలి. ఇలాగా ముందు పాటలాగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసేసి మనం పెరుగులో వేసుకున్నాం కదండి, వాటిలోనే ఇవి కూడా వేసేసుకుని ఒక్కసారి అయితే కలపాలి. ఈ పైవి కిందకి వెళ్ళేలాగా ఇలా కలుపుకుంటే మొత్తం పెరుగు అయితే పీల్చుకుంటాయి. చూసారుగా, ఇంకా పెరుగు వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలు, ఇంకా మనకైతే రెడీ అయిపోతాయి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cookings and blogs. Thank you friends.